నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, హెల్ప్ చేయండి ప్లీజ్. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని వార్తలు చూసుకుంటే ముఖ్యంగా బడ్జెట్ బడ్జెట్ మీద విశ్లేషణ ఉందండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్ పరిస్థితి ఒకసారి మనం చూసుకుంటే ముఖ్యంగా అదిగాక ఈరోజు మ్యాచ్ చూసుకుంటే భారత్ పాక్ పోర్ నేడే, ఇది బిగ్ ఫైట్. ఇది భవిష్య దర్శిని, దీర్ఘకాలిక లక్ష్యాల సాధనకు దర్శనిక పత్రం. గత ప్రభుత్వంలో విధ్వంసం, ఇప్పుడు వికాసం. పెట్టుబడిదారులను తిరిగి రప్పిస్తున్నాం. గ్రోత్ ఇంజిన్ ఇంజిన్లుగా విశాఖ, అమరావతి, తిరుపతి. ఉత్తరాంధ్రకు ఇరవై ఎనిమిది వేల కోట్లు, సీమకు ముప్పై వేల కోట్లు. ఇంకపై రాయలసీమ అంటే కొరత కాదు, మిగులు. బడ్జెట్ ప్రసంగంలో పయ్యావుల కేశవ్ వెల్లడి. యాభై పేజీలు, గంట పదమూడు నిమిషాలు ప్రసంగం. అడుగు ముందుకే, కష్టాల బండిని గాడి పెట్టడమే లక్ష్యం. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని బడ్జెట్. సంక్షేమాన్ని కొనసాగిస్తూ అభివృద్ధి, మూలధన వ్యయం పెంచుతూ ప్రగతి, రెవెన్యూ లోటు కట్టడిపైన దృష్టి, జిఎస్డిపిలో అప్పుల వాటాపై నియంత్రణ. మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల యాభై కోట్లతో రాష్ట్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కంటే పదివేల కోట్ల పెంపు. కేంద్ర నిధులపై వాస్తవిక అంచనా. రెవెన్యూ వ్యయం రెండు లక్షల యాభై ఆరు వేల నూట నలభై రెండు కోట్లు. అందులో సంక్షేమ వ్యయం వాటానే ఇరవై మూడు శాతం. వ్యవసాయానికి పెంపు, సాగునీటికి పెద్దపీట, పల్లె సీమలకు పట్ట పట్టం, విద్యకు అగ్రతాంబూలం, తల్లి వందనానికి తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు. నేతన్నకు ఏప్రిల్ ఒకటి నుంచి ఉచిత విద్యుత్, ప్రతి పోలీస్ స్టేషన్కు కొత్త వాహనం, మూడు వేల వాహనాల కొనుగోలుకు బడ్జెట్లో నిధులు.
రైతును రాజుగా మార్చే పంచసూత్రాలు, లాభసాటి సాగుకు ఆధునిక సాంకేతిక జోడింపు, లక్ష కోట్లతో సీమలో గ్లోబల్ హార్టికల్చర్ హబ్, ప్రకృతి వ్యవసాయం దేశానికి ఏపీ రోల్ మోడల్. కేంద్రం నుంచి ఆగిన రెవెన్యూ లోటు భర్తీ నిధులు, ఇతర గ్రాంట్లతో కోత. ఒకవైపు అనూహ్యంగా పెరగని సొంత ఆదాయం, మరోవైపు ఈ పరిస్థితుల మధ్య వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని కొత్త వాస్తవిక అంచనాలతో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ను రూపొందించాం. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ శనివారం మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్లతో రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. రేపు రాష్ట్రానికి బిల్ గేట్స్, సచివాలయంలో సీఎం మంత్రులతో భేటీ. ఉండవల్లిలో వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించనున్న గేట్స్ బృందం. విధ్వంసం నుంచి ఇప్పుడిప్పుడే గాలిలోకి, కేంద్ర సహకారంతో మెరుగైన బడ్జెట్ సీఎం. గ్రామం నుంచి గ్లోబల్కు మూడు వందల అరవై డిగ్రీల గ్రోత్ మోడల్ బడ్జెట్, అన్ని వర్గాలకు సమ ప్రాధాన్యం, సంక్షేమంతో కూడిన అభివృద్ధి ఫలాలు పవన్ కళ్యాణ్. ఎంత ఎక్కువగా ప్రజల్లో ఉంటే అన్ని ఎక్కువ నిధులు, కడప ఎమ్మెల్యేలతో చంద్రబాబు. రైతును రాజుగా మార్చే పంచసూత్రాలు, లాభసాటి సాగుకు ఆధునిక సాంకేతిక జోడింపు, లక్ష కోట్లతో సీమలో గ్లోబల్ హార్టికల్చరల్ హబ్, సీమ సిగిసిన ఉద్యాన సిరి, ప్రపంచ ఉద్యానవన హబ్బుగా కొత్త రూపు, భారీ ప్రణాళికతో సిద్ధమవుతున్న ప్రభుత్వం, బడ్జెట్లో ముప్పై వేల కోట్ల కేటాయింపు, ప్రైవేటు రంగం నుంచి ఆర్థిక మద్దతు, మొత్తం పెట్టుబడులు లక్ష కోట్లు, సమగ్ర అభివృద్ధితో రెట్టింపు కానున్న రైతుల ఆదాయం. టీ ప్రపంచ కప్లో నేడు కీలక match, big fight Bharat Pak. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ చూద్దాం. మనం ఈనాడు తెలంగాణ దినపత్రికలో చూసుకుంటే కప్పులో కిక్కించే పోర్, నేడు భారత్ పాకిస్తాన్ మ్యాచ్. తెలంగాణ కర్ణాటక సరిహద్దు సమీప ప్రాంతం మహబూబ్నగర్ వరకు ఉన్న ఎన్హెచ్ ఎనభై కిలోమీటర్ల మేర నాలుగు వరుసలుగా విస్తరించడానికి కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఓటక్కున్న పురపాలక నగరాల్లోనే ఎక్స్ అఫిషియో నమోదుకు అవకాశం. ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యుల విషయంలో ఎన్నికల సంఘం ఉత్తర్వులు.
హంగులు చేజారొద్దు, ఆయా మున్సిపాలిటీల గెలుపు బాధ్యత ఇన్ఛార్జి మంత్రులదే. ఎక్స్ అఫీషియో ఓటర్ల వినియోగంపై జాగ్రత్త వ్యవహరించాలి. మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. సంక్షేమ పథకాలు ప్రజాపాలనపై నమ్మకానికి పురపాలక ఫలితాలు నిదర్శనమని వెల్లడి. మున్సిపాలిటీలను దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దాలని పిలుపు. బలాలు తారుమారు, కీలకంగా మారుతున్న ఎక్స్ అఫీషియో ఓటర్లు నమోదు చేసుకున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. చాలా పురపాలికల్లో కాంగ్రెస్కే విజయ అవకాశాలు. కాంగ్రెస్ ఖాతాలో వడ్డేపల్లి. సీఎంను కలిసి మద్దతు తెలిపిన ఎక్స్ కౌన్సిలర్లు. అరవింద్ కుమార్ ప్రాసిక్యూషన్కు డిఓపిటి అనుమతి. ఫార్ములా ఈ రేసులో కీలక పరిణామం. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకునింది. ఈ కేసులో సీనియర్ ఐఏఎస్ అధికారి, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ను ప్రాసిక్యూట్ చేసుకునేందుకు డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ అండ్ అనుమతి ఇచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం అందింది. కరీంనగర్లో పవర్ గేమ్, తెరపైకి స్వతంత్ర అభ్యర్థి. బహుజాపాన్ని నివారించే యత్నాలు. కొత్తగూడెంలో కాంగ్రెస్ సిపిఐ చెరో రెండున్నరేండ్లు. నిజామాబాద్, మహబూబ్ నగర్ నగరపాలికల నగరపాలికలు హస్తానికే. కరీంనగర్ మేయర్ పదవి వంద శాతం బీజేపీదే. కాంగ్రెసు భరాసాలు మజ్లీసులు అడ్డుకోవాలని చూస్తున్నాయి. కేంద్ర మంత్రి బండి సంజయ్. తొంభై మూడు చోట్ల కాంగ్రెస్కు ఎక్కువ ఓట్లు. అత్యధికంగా నందికొండలో సిక్స్టీ నైన్ పాయింట్ సిక్స్ శాతము, కాంగ్రెస్కు థర్టీ నైన్ పాయింట్ ఎయిట్, భరాసాకు ట్వంటీ ఎయిట్ పాయింట్ సెవెన్, బహుజాపాకు ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ శాతము ఓటర్లు. లక్ష కోట్లతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్, నగర పురపాలన నిర్మాణానికి కేంద్ర వ్యవసాయం ఐదేళ్లలో నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు. ఈశాన్య భారతంలో చారిత్రాత్మక ఘట్టం. అస్సాంలో తొలి ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీ ప్రారంభం. జాతీయ రహదారిపై దిగిన ప్రధాని మోడీ విమానం. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే సూపర్ సిక్స్లు అవుట్, మూడు బడ్జెట్లోనూ నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి, యాభై ఏళ్ళకి పింఛన్లు, రైతులు పొదుపు, మహిళలకు సున్నా వడ్డీకి మంగళం.
ఈ పథకాలు ఇంకా అమలు చేయబోరని అసెంబ్లీ సాక్షిగా స్పష్టం. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు, దీపం పథకాలకు కోతలతో సరి. ఆరోగ్యశ్రీ బకాయిలు ఊసే లేదు. ఆసరా సహాయం ఎగనామం. ఫీజు బకాయిలు ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు. పరిస్థితి ఆగా ఆగామ గోచరం. ఉద్యోగ వర్గాలకే వంచనే. నలభై కోట్ల పెట్టుబడులు బకాయిలు. పేదల ఇల్లు కాగితాలపైనే సంపద సృష్టి. సూపర్ సిక్స్ జాడలేని దగా బడ్జెట్. అభివృద్ధి సంక్షేమం తిరోగమనమే. వచ్చే ఏడాది మరో లక్ష కోట్ల అప్పులు. పన్నేతర పన్నుల బాధలతో ప్రజల జేబీలు ఖాళీ. పన్నేతర ఆదాయం ఏకంగా పదకొండు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్లు. పన్నుల ఆదాయం అదనంగా ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు. ఇప్పటికే ఐదున్నర లక్షల పింఛన్ల కోత, కేటాయింపులు బట్టి మరో ఎనిమిది లక్షల మందికి పింఛన్ల దూరం. అంటే మొత్తం థర్టీన్ పాయింట్ ఫైవ్ లక్షల పింఛన్ల మంగళం. బడ్జెట్ బడ్జెట్ సాక్షిగా ఈ పథకాలు ఇంకా లేనట్టే. టీ ప్రపంచ కప్లో భాగంగా నేడు కొలంబోలో జరిగే పోరులో దాయాద జట్టు తలపడుతున్నాయి. ఈ మెగా టోర్నీలో గెలుపోటములు రికార్డులో భారత్ సెవెన్ పాయింట్ వన్తో పాక్పై ఆధిక్యంలో ఉంది. ఆయన జగం ఈమె సగం. స్త్రీ పురుషులు కలిస్తేనే పరిపూర్ణత. వారిలో ఎక్కువ తక్కువ లేవు, ఇరువురు సమానమేనని వేదాలు నుంచే నిరూపించే స్వరూపం అర్ధనారీశ్వర రూపం. గుట్టుగా గ్యారంటీల అప్పులు బడ్జెట్లో దాచేసిన బాబు సర్కార్. ప్రస్తుతం గ్యారంటీ అప్పు రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి త్రీ పాయింట్ లెవెన్ లక్షల కోట్లు. రంగాల వారీగా ఆదాయం వివరాలపైన దాగుడు మూతలు. కూటమి సర్కార్ చేసిన అప్పులపై తప్పుడు లెక్కలతో బడ్జెట్. కాకి లెక్కలు, పచ్చి అబద్ధాలు, వాస్తవాలకు దూరంగా ఊహాజనిత సిద్ధాంతాలు, అప్పులెంతో చెప్పలేని అపార అనుభవజ్ఞులు, విశ్లేషణ లేని బడ్జెట్ బుక్కులు. పెరిగిన ఆదాయం త్రీ పాయింట్ ఫోర్ శాతం, లెక్కల్లో చూపింది మాత్రం నలభై ఐదు శాతం. వృత్తి లేదు, గతి లేదు. ఆడబిడ్డ నిధి, అమ్మతోడు లేదని తల్లికి వంచన. పెట్టుబడి సహాయం మాయాజాలం. ఆరోగ్యానికి అంతంతే, విద్యుత్ వెలుగులు లేవు. బడ్జెట్పై ఈఎల్ఎఫ్పై ల్యాండ్ అయిన మోడీ. లాంఛనంగా జాతికి అంకితం. ఈశాన్యలో తొలి హైవే రన్వే. గర్వించదగ్గ క్షణాలివి ప్రధాని. ప్రముఖ రచయిత బొగ్గుల శ్రీనివాస్ అనుమానాస్పద మృతి. పాలేరు రిజర్వాయర్లోకి దూసుకెళ్లిన కారు. కారును నడిపిన వ్యక్తి ఒడ్డుకు చేరాక అనుమానాలు. పవన్ రాజకీయ ప్రవేశాన్ని వ్యతిరేకిస్తూ పుస్తకాన్ని రచించిన బొగ్గుల శ్రీనివాస్.
ఇదేనండి సాక్షి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్లో చూసుకుంటే నేడు మహాశివరాత్రి, రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ శుభాకాంక్షలు, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్ష. హంగ్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్కు పదిహేడు చోట్ల ఛాన్స్. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అద్భుత పోరాటం, విచ్చలవిడిగా కాంగ్రెస్ అధికార దుర్వినియోగం. ముప్పైకి పైగా మున్సిపాలిటీలు గెలుస్తామన్నందుకు ఈ ఎన్నికలు అసెంబ్లీ ఎలక్షన్కు గీటురాయి కాదు. మున్సిపల్ ఫలితాలపై కాంగ్రెస్లో తీవ్ర అసంతృప్తి. బీజేపీ గొప్పలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉన్నది. నలభై శాతానికి చేతి కిలా. మున్సిపాలిటీలో కాంగ్రెస్కు కారు బ్రేక్. మున్సిపల్ ఎన్నికల్లో పుంజుకున్న బీఆర్ఎస్ పదహారు నుంచి ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతానికి పెరిగిన ఓట్ షేర్. పార్లమెంట్ ఎలక్షన్లతో పోలిస్తే డౌన్ఫాల్. రెండేండ్లలో రేవంత్ సర్కారుపై వ్యతిరేకత. మభ్య పెట్టేందుకు సర్కారు పెద్దల తంటాలు. యాభై రెండు పర్సెంట్ అంటూ అనుకూల మీడియాలో బకా. పరోక్షంగా ఎన్నికల సంఘం సైతం సహకారం. తుదుకు ఫలితాల వెల్లడితో అస్తం గుట్టురట్టు. బీజేపీ గ్రాఫ్ ముప్పై ఐదు నుంచి పదహైదు శాతానికి డౌన్. బీఆర్ఎస్కు అన్ని సీట్ల. మంత్రులు ఎమ్మెల్యేలు ఏం చేస్తుండ్రు? ప్రతిపక్ష పార్టీకి ఇరవై తొమ్మిది శాతం సీట్లు ఎలా వచ్చాయి? అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఓట్ల శాతం పెరగలేదు. మున్సిపల్ ఎన్నికలపైన సమీక్షలో సీఎం మండిపాటు. లాగేయండి, పాగా వేయండి, ఏమైనా చేయండి, ఎదురొస్తే వారిని లాగండి, అవసరమైతే ఏమైనా చేయండి. అంగు పుర పురపాలికలను ఏమైనా చేసి చేజిక్కించుకోవాలని ఆదేశం. వంద మున్సిపాలిటీల్లో పాగా వేయాలని మంత్రులకు దిశానిర్దేశం. కారు దిగి కాటలగరిసిండ్రు. పార్టీ మారిన నేతలకు మున్సిపాలిటీలో ఘోర ఓటమి. మున్సిపాలిటీలో ఓటు ఉంటేనే ఎక్స్ఆఫిషియో. కాంగ్రెస్ ఒత్తిడికి తలొగ్గిన అధికారులు. రేవంత్ ఏ పార్టీ నుంచి మళ్ళీ సీఎం అవుతాడు? మేము కష్టపడితే రేవంత్ సీఎం అయిండు. ఇప్పుడు అహంకారంతో మాట్లాడుతుండు. పదేండ్లు నేనే సీఎం అని చెప్పుకోవడం రాహుల్ను కాంగ్రెస్ను అవమానించడమే. తెలంగాణలో ఇంకా చంద్రబాబు మనుషులు, ఆంధ్ర పెత్తందారుల రాజ్యం నడుస్తున్నది. ఇది రాహుల్ కాంగ్రెసా, రేవంత్ కాంగ్రెసా? రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఈహెచ్ఎస్ కన్నా ప్రైవేటు పాలసీయే మిన్నా. మా వాటాలు ఉన్నప్పుడు ఉచితం ఎట్లవుతుంది? ఈ బెనిఫిట్స్ ఈ ఎన్నాళ్ళు? యూరియా కోసం లబోదిబో. కరీంనగర్ జిల్లా ద మహా ధర్నా.
ప్రభుత్వం లబ్ధి పొందారా? ఇందిరమ్మ ఇండ్లు కట్. ఇరవై ఏళ్ళకు పైగా ఇండ్లు రద్దు. చిన్న చితక వ్యాపారం ఉన్న ఇండ్లు పొందేందుకు అనర్హులేనంట. మంజూరైన వాటికి లబ్ధిలు నిలిపివేత. అయోమయంలో లబ్ధిదారులు. స్టూడెంట్స్ పెయిన్ హెచ్ఎంలకు నోటీస్. అరవై శాతం లోపు ఫలితాలు వచ్చిన ముప్పై ఒక్క స్కూల్ హెడ్ మాస్టర్లకు షోకాజ్. విద్యు విద్యార్థుల ప్రాక్టీస్ టెస్టుకు గైర్హాజరైన సీరియస్. నలభై శాతానికి చేతికిలా. రేవంత్ ఏ పార్టీ నుంచి మళ్ళీ సీఎం అవుతాడు? బీఆర్ఎస్కు అన్ని సీట్ల. హంగ్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్కు, కాంగ్రెస్కు ఒత్తిడికి తలొగ్గిన అధికారులు. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపరు. నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే అందరికి కూడా శివరాత్రి శుభాకాంక్షలతో మీ Ramana political studio. Thank you very much.